హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ సేమియా పాయసం. చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా ఇంట్లోకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇలా సొరకాయ సేమియా పాయసం చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఈ రెసిపీని అడుగుతారు. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు సేమియా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఆ నెయ్యిలోనే ఫ్రై చేసుకోండి. ఇక్కడ నాకు అందులో ఉన్న నెయ్యి సరిపోయింది, నేను మళ్ళీ ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటిని కూడా పక్క తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత అందులోకి తురుము పెట్టుకున్న ఒక కప్పు వరకు సోరకాయ తురుముని అందులోకి వేసుకోండి. వేసుకొని అది మంచిగా ఉడికేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయి కొద్దిగా ఫ్రై అవుతుంది. అలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా మధ్యలో మధ్య కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలపండి. చూడండి, అలా కలపండి బాగా స్పూన్తో ఇలా మంచిగా అనుకుంటూ కలపండి. కలిపిన తర్వాత అందులోకి ఒక టీ కప్పు వరకు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఆ సొరకాయ తురుముని పూర్తిగా మగ్గేంత వరకు బాగా కలుపుతూ మంచిగా ఉడికించుకోండి. చూడండి, మంచిగా ఉడికించుకోండి. కావాలంటే మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు, కానీ నేను ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేస్తలేను. కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది వాటర్ అంతా ఇంకిన తర్వాత అందులోకి వన్ లీటర్ వరకే పాలు తీసుకోండి. ఇక్కడ నేనైతే కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. ముందుగానే కాచి చల్లార్చాను. అండ్ అలాగే మీకు కావాలనుకుంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్ ఆవు పాలని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక అందులోకే ఒక గ్లాస్ వరకే వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మరొకసారి దాన్ని బాగా కలుపుకోండి. చూడండి, అలా మంచిగా ఉండలు లేకుండా ఒకసారి మంచిగా కలపండి. చుట్టూ అంతా మీగడ ఫామ్ అవుతుంది. మీగడ ఫామ్ కాకుండా మంచిగా కలుపుతూ ఒక పొంగు వచ్చేంత వరకు బాగా కలుపుతూ మరిగించుకోండి. మరిగించుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కూడా అందులోకి వేసేసుకోండి. సేమియా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత చూడండి అలా పొంగు వస్తుంది. అలా బాగా ఉడికిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. మీకు ఫ్లేవర్ నచ్చితే ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే చుట్టూ మీగడ ఫామ్ అవుతుంది కదా, అలా మీగడని కూడా మంచిగా అందులోకే కలుపుతూ పాలలోకే వేసుకోండి. చూడండి అలా వేసుకున్న తర్వాత ఉడికింది కదా. ఇప్పుడు అందులోకి స్వీట్కి తగినంత షుగర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ కప్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే, మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళు అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు అంటే వన్ కప్పు ఈజీగా సరిపోతుంది. అలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి షుగర్ని మొత్తం కరిగించుకోండి. చూడండి షుగర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత చూడండి అలా పొంగు వస్తుంది. దాన్ని కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు అందులోకి చిక్కదనం కోసం ఒక రెండు స్పూన్ల వరకు ఉప్మా రవ్వని నేను ఫ్రై చేసుకో ఫస్ట్ వేయించుకున్నాను. వేయించుకున్నది అందులో వేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను చిక్కగా రావడానికి. అది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని అలా ఉడికించుకోండి. చూడండి అలా ఉడికిన తర్వాత కలుపుతూనే ఉడికించుకోండి, కిందికి మా అడుగు మాడకుండా. అలా చూడండి ఒకసారి ఉడికిందా లేదా అని చెప్పేసి. చూడండి ఇక్కడ చక్కగా ఉడికిపోయింది. ఉడికింది చూడండి. ఉడికిన తర్వాత అందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులోకి వేసుకొని స్ట ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ సేమియా సొరకాయ సేమియా పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చుట్టాలు వచ్చినప్పుడు కూడా లేదా ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఏదైనా స్పెషల్స్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఇప్పుడే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. And thank you, bye.